గ్రామీణ ప్రాంతాలలో ఉన్న యువతను ప్రోత్సహించడమే మా లక్ష్యం. బాలలత సిఎస్బి ఐఏఎస్ అకాడమీ. సివిల్స్ తమ లక్ష్యంగా పెట్టుకున్న గ్రామీణ ప్రాంత యువతి యువకులను ప్రోత్సహించాలన్న సదుద్దేశంతో బాలలత మేడం ఆధ్వర్యంలో సిఎస్బి ఐఏఎస్ అకాడమీ, టైలరో ఆర్గనైజేషన్ సంయుక్తంగా నిర్వహించిన కల్పతరు త్రీ పాయింట్ జీరో బహుమతుల ప్రదానోత్సవం వేడుక ఘనంగా జరిగింది. ఈ కల్పతరు స్కాలర్షిప్ టెస్టులకు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి పదివేల మంది పైగా యువతి యువకులు దరఖాస్తు చేయగా సుమారు నాలుగు వేల మంది పైగా హాజరవ్వడం జరిగింది. వారిలో నుండి ప్రతిభ కనపరిచిన టాప్ పది మంది విద్యార్థులకు సిఎస్బి ఐఏఎస్ అకాడమీలో ఉచితంగా సివిల్స్ కోచింగ్తో పాటు టాప్ రెండు వందలు వచ్చిన వారికి ఉచితంగా సివిల్స్ మెటీరియల్ను బహుమతిగా ఇవ్వడం జరిగింది. ఈ బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రంగనాథ్ ఐపీఎస్, హైడ్రా కమిషనర్ బాలలత మేడం పాల్గొని విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కల్పతరు స్కాలర్షిప్ టెస్ట్ సంవత్సరానికి రెండు దఫాలుగా జరుగుతుందని, గత మూడు సంవత్సరాలుగా ఎంతోమంది గ్రామీణ ప్రాంత యువతి యువకులు ఈ సదవకాశాన్ని వినియోగించుకున్నారని బాలలత పేర్కొన్నారు. ఆర్థిక స్తోమత లేని విద్యార్థులు తమ లక్ష్యాన్ని చేరుకోవడంలో తమ వంతు ప్రోత్సహిస్తూ వారిని ప్రోత్సహించాలన్న సదుద్దేశంతో భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ తెలుగు రాష్ట్రాల యువతను ఎల్లప్పుడూ అండగా ఉంటామని పేర్కొన్నారు.
మీరు ఎందుకు ఐపీఎస్ అవ్వాలి, ఐఏఎస్ అవ్వచ్చు కదా అని నా స్టూడెంట్స్ అడిగాను. వాళ్ళు మాకు రంగనాథ్ సార్ ఇన్స్పిరేషన్ అని చెప్పేవాళ్ళు. సార్ పరిచయం కాకముందు ఇప్పుడు రెండు రాష్ట్రాలు ఎక్కడికి వెళ్ళినా హైదరాబాద్ నుంచి వచ్చారా, రంగనాథ్ సార్ తెలుసా అని అడుగుతున్నారు. సో విజయవాడలో చిన్న పని మీద వెళ్ళినా సార్ గురించే, ఎక్కడికి వెళ్ళినా సార్. ఇప్పుడు అందరికీ రోల్ మోడల్. ముఖ్యంగా ఐపీఎస్ అయ్యా అవ్వాలనుకున్న యువతకి రంగనాథ్ సార్ రోల్ మోడల్. సార్ రావడం చాలా గొప్ప విషయం. సార్, ధన్యవాదాలు మీకు. అండ్ ఈ ప్రోగ్రామ్ కల్పతరు అనేది ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఒక స్ఫూర్తితో స్టార్ట్ అయింది. మీకు ఆ స్ఫూర్తి చెప్పాలి. నా పక్కన ఉన్న అమ్మాయి ఐశ్వర్య, తన చాలా టాలెంటెడ్ అమ్మాయి, నా దగ్గరకు వచ్చింది అనమాట. మేము సివిల్స్ అవుదాం అనుకుంటానని, నీ టాలెంట్ అవుదాం అంటే తను నెక్స్ట్ ఇయర్ టైలర్ అని చెప్పి ఒక మంచి స్టార్ట్అప్ పెట్టి కొన్ని కోట్ల టర్న్ ఓవర్ చేసింది వన్ ఇయర్ లో. సో రూపాయలు టర్న్ ఓవర్ మందికి వందల మందికి చదివించగలం అని చెప్పి తను ఈ ప్రోగ్రామ్ కి నాకు స్ఫూర్తి, తను కో స్పాన్సర్ అన్నమాట. ఈ నుంచి కూడా నేను ఐశ్వర్య కలిసి కల్పతరు అని ప్రత్యేక ప్రోగ్రామ్ పెట్టి దానికి ఒక వెబ్సైట్ లాంచ్ చేసి ఫోర్ టైమ్స్ రెగ్యులర్ గా ఎగ్జామ్ పెడుతూ ఎవరైతే తెలంగాణ ఆంధ్రాలో
మీ డైరెక్టర్ బాలలత మేడం గారు, ఇంకా ఇతర పెద్దలకి, విచ్చేసిన ఇక్కడ వివిధ ఎగ్జామ్ల ఆస్పిరెంట్స్ కి, మీడియా మిత్రులకి అందరికీ కూడా నమస్కారాలు. బాలలత మేడం అన్నారు, మమ్మల్ని చూసి స్ఫూర్తి అంటారు. నేను మేడం చూసి స్ఫూర్తి తెచ్చుకుంటాను.
ఒక ఫిజికల్లీ ఛాలెంజ్డ్ లేడీ ఎన్ని డిజబిలిటీస్ ఉన్నా కానీ కూడా ఇంత పెద్ద ఒక ఇన్స్టిట్యూషన్ నిర్వహించడం అంటే, డిజబిలిటీ అనేది ఓన్లీ మన బాడీ ఉండొచ్చేమో కానీ మైండ్ ఉండదు. ఆ మైండ్ వాడు ఎప్పటికీ జీవితం జరగడం. సో ముందు మనం మేడం మీ నుంచి నేను ఎప్పుడు కూడా నిరంతరంగా స్ఫూర్తి తీసుకుంటూ ఉంటాను. అండ్ పక్కన ఐశ్వర్య, ఈ అమ్మాయి గురించి చెప్తున్నప్పుడు ఈ ఈ పర్టికులర్ కల్ప తరు- కల్పతరు ఈ స్కాలర్షిప్ దీనికి అని చెప్పేసి ఐశ్వర్య వచ్చి స్పాన్సర్ చేయడానికి కో స్పాన్సర్ గా ఉన్నారంటే కనుక ఇంకా ఆనందం అనిపించింది. ఎందుకంటే ఈ ఎగ్జామ్ గురించి మీకు కొంత నేను ఆ, మనం అంటే రకరకాల సివిల్ సర్వీస్ ఎగ్జామ్ కానీ, లేకపోతే గ్రూప్ వన్ ఎగ్జామ్స్ కానీ, లేకపోతే గ్రూప్ టూ కానీ, ఇట్లా వివిధ ఎగ్జామ్స్ అన్ని కూడా జరుగుతూ ఉంటాయి. ఇంకేమన్నా మీరు బ్యాంకింగ్ రిక్రూట్మెంట్ అని ఇంకా చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం. అశోక్ నగర్ ఇప్పుడు ఇదేమి కొత్త ఏం కాదు. ఇక్కడ మీరు మేము ఒక ఇరవై సంవత్సరాల కింద మేము కూడా ఇలానే తిరుగుతుండేవాళ్ళం. అశోక్ నగర్ మేము కూడా ఇక్కడ ఉండేవాళ్ళం. సో అందువల్ల మీకు ఇది మీకు ఇది ఎప్పుడో ఎన్నో నాళ్ళ చరిత్ర ఉందన్నమాట అశోక్ నగర్ ఇక్కడికి రావటానికి అనమాట. మేము కూడా ఇక్కడే ఉండేవాళ్ళం, చదువుకునేవాళ్ళం, చదువుకుని ఫ్రెండ్స్ తోటి అందరం వచ్చేవాళ్ళం, వచ్చి ఇక్కడ మాట్లాడేవాళ్ళం. అవసరం అంటే కనుక మేము కూడా కొన్ని సందర్భాల్లో మనల్ని మనం కోచింగ్ ఇచ్చేవాళ్ళం, ఇస్తూ చదువుకుంటూ, ప్లస్ మేము చదువుకుంటూ కోచింగ్ ఇస్తూ చేస్తున్నటువంటి ఇట్లా రకరకాలుగా చేస్తుంటారు అందరూ.